అద్దు పో, ఉండు ఉండు ఉండే ఉండు. ఆ బొక్కుడు ఎంటికలు గిన్నె ఎంటికలు పోతావు అన్నట్టు.
లేకుంటే ఆమెనన్న తోలుకుంటా, లేకుంటే గిన్నె ఇచ్చేయి.
నువ్వెన్ని చెప్పినా నేమోను. అగ.
అది నిన్ను మోసం చేసింది.
నన్ను మోసం చేసి మోసం చేసి నాకు మోసం చేసి అంటే వేరే అనుకుంటారు. అన్నాడు అన్నాడు అన్నాడు. హాయ్ గాయస్, ఈ డబ్బా ఏంటిదని చూస్తుర్రా అంటే ఇప్పుడు ఇదే డబ్బాతోని రజిత మీద ప్రాంక్ వేస్తా. అది ఎట్లా అంటే ఇప్పుడు దాని ఎంటికలు ఉన్నాయి కదా, అయితే ఇప్పుడు బోలు అమ్మడానికి వస్తారు చూసిర్రా, వాళ్లకు దాని ఎంటికలు ఇచ్చి ఈ డబ్బా తీసుకున్నా అని చెప్తా. అంటే ఇప్పటి కావు, ఫస్ట్ నుండి జమ చేసిన అన్నీ అట్నే ఉన్నాయి దాని ఎంటికలు. ఇప్పుడైతే రజిత లేదు. రజిత ఎక్కడికి ఏంటంటే దాని బట్టలు నిన్న కొనుకొచ్చిన అన్నట్టు అవి మిషన్ దగ్గర వేయడానికి పోయింది. ఇది ఎప్పుడో తీసేటోని వీడియో, కానీ ఇప్పుడే ఛాయిస్ వచ్చింది.
A few moments later.
Okay, అప్పుడు పోతే ఇప్పుడు వస్తుంది చూసిర్రా. సరే నేను పోయి కెమెరా సెట్ చేసుకుంటా. భలే ఇచ్చింది గిన్నె. రావే.
ఎక్కడిది ఇది? ఎవరిది?
ఎక్కడిదంటే తీసుకున్నా.
ఏదో తేడాగా ఉందేంటి?
కొన్నావా? కొన్నావా?
నేను ఎందుకు కొంటా, నాకేం బాధని కొంటా.
మరి ఎట్లా వచ్చింది?
అదే మన నీ ఎంటికలు ఉన్నాయి కదా, గిన్నెలే ఎంటికలు, అవన్నీ ఇది తీసుకున్నా.
గిన్నె ఎంటికలు తీసుకొని గిన్నె తీసుకున్నావా? అది తీసుకున్నావా? టిమ్మిడి గిన్నె అది తీసుకున్నావా? గిన్నె ఎంటికలు, పావు కిలో ఎంటికలు.
కానీ ఇప్పుడు గిన్నె ఎందుకు వారేసావు ఇప్పుడు నువ్వు?
వామ్మో,
ఇట్లా మంచి గిన్నెకి ఇట్లా వారేస్తావు, తెలివి ఉందా నీకేమన్నా?
మంచి గిన్నె అది, మంచి 10 రూపాయల గిన్నె అది.
ఏ
ఇది పావు కిలో ఎంటికలు ఇచ్చి గీ గిన్నె కొన్నావంటే నన్ను అడిగినావా నువ్వు?
నువ్వు అటు పోతుంది ఏం అడగాలని చెప్పని చూస్తున్నా.
అంటే అటు పోతే అడగమన్నట్టు ఇక దొరకపోతే మత్తు మంది వస్తారు.
మళ్ళీ ఆమె పోతే దొరుకుతుందా?
కాదు, నేను ఎంతో మంది అత్తనే తీసుకోక నేను ఎంటికలు అంటే జమ చేసుకుంటే, జమ చేసుకున్న ఎంటికలు తీసుకుపోయి గీ పనికిరాని గిన్నె కొని పెట్టినావంటే ఇప్పుడు అది ఇస్తుందా?
అది ఇది అనాథ అమ్మేటోళ్ళని ఎందుకు అట్లా అంటావు? కలకల పాపం మంచి, నేనేమో భలే గిన్నె ఎంటికలకు భలే ఇచ్చిందని అనుకున్నా.
అవి గిన్నె ఎంటికలా?
అదే పావుకులు ఎంటికలు
పావు కిలో ఎంటికలకి ఎన్ని పైసలు తెలుసా నీకు?
ఏమో నాకేం తెలుసు.
దాని విలువ ఏంటి తెలుసా నీకు?
నాకు తెలియని కొత్త కొత్త పెళ్ళయిందండి.
10-15 వేలు వస్తాయి.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఇది ఏనన్నా ఇది ఇగో నీకోసమని కొంటే ఇక మీ అమ్మ ఏమంటుంది చూడు, ఇగో చూడ వానికే నచ్చింది, ఇంక నువ్వే నీకేం బాధ? పండుగ తినపాల.
కాదు, గీ గన్నె ఎంటికలు ఇచ్చి గీ గిన్నె మస్తు కోపం వస్తుంది, బాగా కోపం వస్తుంది నాకు.
అగా మెంటలా నీకు?
గీ గిన్నె గీ పనికిరాని గిన్నె కొన్నామంటే ఎంతవరకు కరెక్ట్ అది చెప్పు ఒకసారి. నేను నాకు ఎంతో మంది వచ్చారు, మంచి మంది, ఇంతకంటే సూపర్ సూపర్ గిన్నెలు, సూపర్ సూపర్ గంజులు అవి ఇవి ఇస్తాం. ఆ ఎంటికలు ఇయ్యని బతిమలాడినా కానీ నేను ఇయ్యలేను.
లేమ్మా
నేను ఇయ్యలేను, ఎందుకంటే పావు కిలో ఎంటికలు బయట అమ్ముకుంటే పైసలు వస్తాయి, 10-15 వేలు వస్తాయి అని నేను జమ చేసుకుంటే ఆ ఎంటికలు తీసుకుపోయి దానికి వాళ్ళకి బోలమ్మ దానికి ఇచ్చి గింత చిన్న టిఫిన్ కింద తీసుకున్నావు అంటే పద్ధతి అనేది నువ్వు నన్ను అడగలేవు, చెయ్యలేవు. మరి అది తీసుకోవాల్సిన కారణం ఏమొచ్చింది?
నాన్ స్టాప్ నాన్ ఒర్రితే నేనేమన్నా ఉంటావు చెప్పే, ఏమన్నా ఉంటావు చెప్పు ఒకసారి.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఇప్పుడు అనిగా ఇప్పుడు చెప్పు, నేను చెప్పిన దానికి సమాధానం చెప్పు నువ్వు.
ఏంటి ఏమనాలి? ఇగో ఎప్పుడన్నా కైకిలు పోతే నీకు అన్నం మనకి వస్తుంది అని తెప్ప అని ఇది కొన్నా. నువ్వు మెచ్చుకుంటావని అనుకున్నా, నేను తిడతావని అనలే, నువ్వు మెచ్చుకుంటావు అనుకున్నా.
ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి నాకు, ఇంతకంటే మంచి బ్రాండెడ్ ఉన్నాయి.
మరి ఉన్నప్పుడు తీసి బయట పెట్టను ఉంటివి.
పెట్టుకుంటా, సమయం వచ్చినప్పుడు పెట్టుకుంటా, నువ్వు అన్నప్పుడే పెట్టండి, నచ్చింది ఏముంది?
ఆ బోలు పెట్టే సమయం కూడా ఉంటుందా నీకు?
ఉంటుంది. అది ఎక్కువ ఎంతసేపు అవుతుంది?
10 నిమిషాలు అవుతుంది అంతే.
10 నిమిషాలు అవుతుందా?
10 నిమిషాలు గిట్టిపోయింది.
10 నిమిషాలు అయితే ఇప్పుడు అది 4 ఇండ్లు ఏం దాటలేదు, అది ఇక్కడిక్కడనే ఉంది. బండి వేసుకొని పోయి ఆ టిఫిన్ ఇచ్చిరాపో చక్కగా.
ఎవరు? నేను ఎందుకు పోతా? నాకేం బాధ, నాకేం బాధ, నేను ఎందుకు పోతా?
నేను కొన్నా, నువ్వు కొన్నావా?
ఎవరు కొంటే ప్రేమకు అన్నా
చక్కగా పోయి టిఫిన్ ఇచ్చేసి ఎంటికలు పట్టుకొని రాపో, లేకుంటే ఆమెను తోలుకొని రాపో ఇడికి, నేను తీసుకుంటా.
చెప్తున్నా కదా, నేను పోను పో.
అగో ఆ లెవెల్ నాకేం తెలుసు,
బోళ్ళమ్మేటోళ్ళు బోళ్ళమ్మేటోళ్ళు.
పొయ్యి ఇచ్చి రాపోవే, ఇచ్చి రాపో, ఇచ్చి లేకుంటే ఆమెనన్న తోలుకురాపో, నేను తీసుకుంటా. నువ్వు ఎట్లు ఇచ్చినావు మరి గిన్నె ఎంటికలకి టిఫిన్ ఎట్లు ఇచ్చినావని నేను అడుగుతా పో, నేను అడిగి తీసుకుంటా పో. ఇగో ఇంకొక గిన్నె కొనుక్కుంటుందట, ఇంకా బాగా ఎంటికలు ఉన్నాయంట, ఇంకొక గిన్నె గంజు కొనుక్కుంటుందట మా భార్య. ఇక నేను ఒక్కటే కొన్నానని బాధపడుతుంది, ఇంకొక గంజు కొంటుందని తోలుకొని రాపో.
ఇప్పుడు ఏమంటున్నావు అంత అనేది?
ఇది ఇచ్చేయాలి.
మరి పోయి రావనాడు, మరి పోయి రావనాడు.
అరే ఆమె ఎవరు నాకేం తెలుసు,
నీ తెలియకపోతే నీకైతే తెలుస్తుంది కదా ఆమె.
కొన్నది నువ్వు, చేసింది నువ్వు, నువ్వు పోయి తోలుకు రావాలి, నేను పోయి తోలుకెత్తే
ఏమన్నా పెళ్ళికి తీసుకురా అన్నా? ఏమన్నా మా ఇంట్లో పెళ్ళి అవుతున్న పట్టుకురమ్మన్నా?
కాదు.
పోయి ఇచ్చిరాపోవడానికి నీకేమైంది పనులా?
అట్లా ఆమె ఎక్కడుందో నాకేం తెలుసు.
అద్దు పో, ఉండు ఉండు ఉండే ఉండు. ఆ బొక్కుడు ఎంటకలు గిన్నె ఎంటకలు పోతావు అన్నట్టు, ఆ బొక్కుడు ఎంటకలు గిన్నె ఎంటకలు పోతావు అన్నట్టు.
నాలాంటి మొగుడు లెంకిన దొరకడు, అలాంటి ఇలాంటి మొగుడే కాదు.
ఆ గిన్నె అంటికలకు 10-15 వేలు వస్తాయి.
బాగా కోపం తెప్పిస్తున్నా నాకు.
నువ్వే కోపం తెప్పిస్తున్నావు. ఎంటికలు మంచి ఎంటికలు అమ్మి
ఎవరు ఇజ్జత్ మనం పోతుంది.
ఏంటిది ఇజ్జత్ మానం పోతుంది.
ఎంటికలకు తిట్టుకుంటారు కొట్టుకుంటారు అని చెప్తే ఇజ్జత్ మనం పోతుంది.
ఎంటికలకు కొట్టుకుంటారు తిట్టుకుంటారు ఇజ్జత్ మానం పోతుంది.
పోదా?
అవి గిన్నె ఎంటికలు అయితే పోనే నూకుందుండి. నేను పైసలకు డబ్బులకు పావు కిలో ఎంటికలు అయితే అమ్ముకుంటే పైసలు వస్తాయి. నేను జమ
ఆయనన్నా
చేసుకున్న పెంటల వారి ఎంటికలు కాబోయ్ ఎంటికలకు ఎంత విలువ ఉంది తెలుసా నీకు?
తీసుకో. విలువ అంట విలువ. అట్లా అంటే మా ఎంటికలు రోజు మన ఏది నెలకు 2 సార్లు ఇచ్చేస్తున్నాం ఎంటికలు. మే బాధపడుతున్నాం.
మీ ఎంటికలు వేరు, మా ఎంటికలు వేరు. మా ఎంటికలకు ఉన్నంత విలువ మీ ఎంటికలకు ఉండదు.
మా అదే మీ కర్రే ఉన్నా మా ఎర్ర ఉన్న ఎంటికలు, మీ కర్రే ఉన్నా మా ఎర్ర ఉన్న ఎంటికలు అంటే మా ఎంటికలకు విలువ లేదు.
మీ ఎంటికలకు విలువ లేదు. ఆడోళ్ళకి ఎంటికలకు ఉన్నంత విలువ మొగోళ్ళ ఎంటికలకు విలువ ఉండదు.
మంచిది మంచిది.
అర్థమవుతుందా? ఇవి అమ్ముకుంటే పైసలు వస్తాయి.
ఆయన ఇప్పుడు నీకు ఎందుకు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పెరిగినాయి కదా. ఆగమ్మా, ఇప్పుడు నీకు పెరిగినాయి కదా ఎంటికలు, మళ్ళీ మళ్ళా ఊతైతే ఎందుకు బాధపడుతున్నావు?
మరి ఉయ్యాలని కోరుకుంటున్నావా?
ఉయ్యాలని కాదు కానీ
ఆ ఎంటికలు ఎప్పటి నుంచి జమ చేసుకున్నా తెలిసేనా? నాకు గుండె దేవునికి ఎంటికలకి ఇవ్వక ముందు నుంచి జమ చేసుకుంటూ వస్తున్నా నేను. జమ చేసుకుంటూ అత్త గిన్నె ఎంటికలు అయినాయి. ఇవి అమ్ముకత్తా నేను అమ్ముకున్నా నమ్ముకపోతే నువ్వు బలి ఎత్తున్నావేంది?
సరే పోతే ఇప్పుడు వచ్చే ఎంటికలు కూడా మళ్ళీ గుండు తీసుకుని నాకు పెంచుకొని మళ్ళీ అవి జమ అవుతుందంటే మళ్ళీ ఒకసారి అది నీ చేతికి ఇస్తే నువ్వే అమ్మకచ్చుకోపో,
అమ్ముకున్నా కానీ నాకు డబ్బులు వచ్చు
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
ఇక నాకు అది పో.
అంటే మళ్ళీ ఇప్పటి నుంచి మళ్ళీ జమ చేసుకొని మళ్ళీ గుండె అయ్యేదాకా జమ చేసుకొని మళ్ళీ ఇవి అమ్ముకొని గుండు తీసుకోవాలి.
అట్లా అంటున్నా ఇప్పుడు అంతా నన్ను అంటే అంటున్నా నేను
ఎందుకు మాట్లాడుతున్నావు ఈ మాటలు? కామెడీలు ఎందుకు మాట్లాడుతున్నావు?
కామెడీ మాట్లాడుతున్నా ఇప్పుడు నేను. నువ్వు అన్నదానికి నువ్వు సీరియస్ అయితే నేను సీరియస్ మాట్లాడుతున్నా, నీకు కామెడీ అనిపిస్తుంది.
చక్కగా పోయి ఆమెను దోలుకొని రాపో.
అగో
ఏయ్ చిట్టి గిన్నెటి అమ్మ, గిన్నెటి గిన్నెటి చక్కగా పోయి తీసుకొని రాపో అవి. లేకుంటే ఆమెనన్న తోలుకొని రా, లేకుంటే గిన్నె అన్న ఇచ్చేయి.
నువ్వెన్ని చెప్పినా నేమోను, ఎన్ని చెప్పినా నేమోను.
కోపాన్ని బాగా కోపం వస్తుంది చెప్తున్నా. చక్కగా పోయి తీసుకొని ఆ గిన్నె కొడతా మరిగా.
కొడతా మరి, కొడతా ఇప్పుడు మరి, కొట్టు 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 కొట్టు.
అంటే అట్లంటే ఏమన్నట్టు?
పోతే ఇచ్చతే ఇచ్చిరా,
అట్లంటే ఏమన్నట్టు? టీపిన్ తీసాడు వాడితే ఏమనుకున్నావో?
పారేసుకోపో, ఏమన్నా వేసుకోపో, ఇచ్చిరా పో. ఇప్పుడే ఏంది పోవే, ఇప్పుడే ఏంది పో, పోవే పో.
చక్కగా పోయి నడు నడు అని చెప్పిన. గిన్నె ఇచ్చి ఎంటికలు తీసుకురా లేకుంటే ఆమె నీకు ఒక గంజు తీసుకుంటుందని తోలుకొని రాపో, నేను తీసుకుంటా. నడు
పావుకులు ఎంటికలకు నీకు గంజి వస్తుంది. అగ
పో.
ఇప్పుడు అది వలుగు తెస్తుందా? గిన్నె
పలుగుడు కాదు, తీసుకొని రాపో.
వాళ్ళు తిత్తదా?
ఆమె తోలుకొని రాపన్నా కదా.
ఆ చూపేంట్రా? అంతకంటే ఏం చేయలేక.
కాదు ఇప్పుడు ఇత్తదా?
ఏది ఇత్తది పో, ఇత్తది పో, ఇత్తది పో అంటున్నా కదా, ఇత్తది పో.
ఇప్పుడు ఇత్తదా? ఎట్లా ఇస్తుంది? ఇప్పుడు గిన్నె రెండు ఒకలైంది ఇప్పుడు ఇది.
ఏ ఇచ్చారు కానీ అది డూప్లికేట్, అది 10 రూపాయలది. అది 10 రూపాయల టిఫిన్ గిన్నె డాడీ 15,000 ఎంటికలు అమ్మి తీసుకొచ్చిండు. అది
ఇప్పుడు ఏవారి నువ్వు గిన్నె అది కనబడుతుంది గిన్నె.
గిన్నె పనికిరాని గిన్నె అది దొరికింటారా అబ్బా బాంచన్ అది ఇచ్చింది అనుకుంది వచ్చి అబ్బా దొరికింటారు ఇక గిన్నె ఎంటికలు. దానికి కూడా తెలియదు మరి గిన్నె ఎంటికల టిఫిన్ గిన్నె ఇవ్వాలని.
నేనేమనుకున్నా తెలుసా, ఇప్పుడు
అడ్డంగా బుక్ అయిపోయినాం ఇక దానికి లాభ పడ్డది కదా అది.
నేను ఒక చిన్న గ్లాస్ వస్తుందో లేకపోతే చిన్న బొడిగిన వస్తుందో అనుకున్నా, గంత పెద్దది వచ్చేసరికి నేనే షాక్ అయితే టక్కని తీసుకున్నా. ఇక
అది నిన్ను మోసం చేసింది.
నన్ను మోసం చేసి మోసం చేసి నాకు మోసం చేసినట్టే వేరే అనుకుంటారు.
అంటే ఎస్.
మోసం చేసినంటే మొత్తం కథలన్నీ అయిపోయినాయి వాళ్ళకు, మొత్తం అన్ని కలుసుకున్నారు చేసిన అట్లా పోతుంది. ఎక్కడ ఇజ్జత్ పోతుంది ఆడ.
ఏంది గిన్నెల మోసం చేసిందని అంటది ఎంటికల
మోసం చేసింది అనద్దు, ఆ గిన్నెల మోసం అను, గిన్నెల మోసం చేసింది అన్నాను. మోసం చేసి 10 మంది తింటే ఏమనుకుంటారు ఇప్పుడు? మా చూసినా గల ఆయన మోసం చేసినట్టు చూసినా, ఒక ఆయన మోసం చేసినట్టు అంటే తప్పు లెక్కలలో పోతుంది అది. బుర్ర లేదు మన లేదు.
గిన్నెల మోసం చేసిందే, గిన్నెల మోసం చేసింది అంటున్నా నేను.
గట్లానే గట్లానే మొత్తుకో, గట్ల మొత్తుకో. 10 మంది తింటే గట్ల అనుకుంటారు. పోయి ఇచ్చిరా పనా.
చూడు గన్ని ఎంటికలు ఇచ్చి గిన్నెల గంత మోసం చేసింది అంటే దానికి తెలిసే, దానికి తెలుసు.
ఓ గల్ల పడ్డది. ఇప్పుడు ఎట్లా చేయాలి దాన్ని? ఇప్పుడు నేను
కానీ నేను అడ్డంగా దొరికింది నీకు తెలియదు. ఇక వీళ్ళు మొగలు వీళ్ళకి ఏం తెలుసు, మా అసలు తెలుస్తుంది. కానీ నిన్ను అమ్ము అని నేను చెప్పలేను, నువ్వు అమ్మినావు. చక్కగా పోయి ఎంటికలు తీసుకొని రాపో, ఆ గిన్నె ఇచ్చేసి.
నేను ఓను పోతే నువ్వు అని అంతే.
ఆ బంగారు గిన్నె దొరుకుతుంది, మళ్ళీ పోత దొరకదు అది. మంచిగా వెతుకు, మంచిగా వెతుకు. అది
నేను పోనే పోను, దొరికింది కానీ అబ్బో ఇదేనన్న ఇదే నేను పోను.
పోనన్నంటే ఏమన్నట్టు అది.
పోతే పోతే పోయిరా పోనీ.
అందరు చూస్తుర్రు, అందరు చూస్తుర్రు. ఇగో ఇంకా సీరియస్ రా.
చూస్తారు మంది కూడా పని చేస్తారు. నువ్వు ఒర్రేదానికి మంది కాదు. ఇప్పుడు పక్కపంటి ఊరు రాష్ట్రం వచ్చి ఊరు చూస్తుంది నీ ఊరుడు. ఏ సావణ ఊరుడేనా అది? పో గట్లా నువ్వు గట్లా పోతా అంటే మంచి అనిపిస్తుంది. అంటే ఇప్పుడు డ్రెస్ కూడా విలువలేదా ఇప్పుడు నీ ఎంటికలకు? నీ ఎంటికలకు గొప్పనా నీ డ్రెస్ల కంటే?
నాకు ఎంటికల డ్రెస్ల కంటే ఎంటికల గొప్ప. అది ఎంత తెలిసేనా? 15,000, 15,000 వస్తాయి.
సరే సరే, ఇప్పుడు నీ ఎంటికల కంటే అది నీ డ్రెస్సుల కంటే ఎంటికలు ముఖ్యం అన్నావు కదా, ఇవి పోయి వాపస్ తెచ్చేస్తా, వాపస్ ఇచ్చేస్తా.
ఆవు ఇచ్చేసుకో, ఇచ్చేసుకో పో.
ఇంకేం అన్ని ఎంటికలు కావాలి.
ఆవు ఎంటికలే కావాలి.
సరే సరే
ఇంకా చేసిన తప్పు కాదని చేసిన తప్పు ఒప్పుకోక ఇంకా నా మీద రివర్స్ అవుతున్నావు నువ్వు.
ఇది ఏం తప్పు చేసినా? ఏం తప్పు చేసినా?
ఎంటికలు ఎందుకు అమ్మినావు?
నా ఇష్టం.
దేనికి నీ ఇష్టం? నువ్వు జమ చేసినావు ఏమన్నా?
నీ ఎంటికలు అయితే ఇవ్వలేదు.
నువ్వు జమ చేసినావా?
నువ్వు జమేసిన ఒక నియమకాచిన ఇంకేంది? నువ్వు జమేసిన ఒక నియమకాచిన ఇంకేంది?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నిన్ను అమ్ము అని చెప్పిండా?
అంటే నీ మాట వినాలి. ఇప్పుడు నేను పోయి పోయి ఆడికి పోయి రజిత ఎంటికలు అమ్మన్నా అని అన్న తినే దగ్గరికి
వినాలా మరి, అడగాల మరి. తెలియని వాళ్ళు అడగకపోతే ఏం చేస్తారు?
అన్నాడు అన్నాడా అన్నాడు బొర్రించుకుంటే చెప్తుంది ఇక్కడ.
ఏంటిది ఎట్లా ఆడాలా నేను? ఎట్లా ఆడాలి? ఇంకా నన్నే అటు నాడాలంటున్నావా?
అంటే ఇప్పుడు అంటే ఆడిదానికి ఆడిదాకా పోయిన దానికి కొట్టడానికి రివర్స్ వచ్చిన చూడు ఇక.
కాదు, ఎట్లా ఆడాలా నేను?
అంటే నన్ను కొట్టలా అంటుందా నీకు ఇప్పుడు కొట్టాలని?
నీ భర్తను ఎవరు భార్య కొట్టదు, కానీ భర్తను ఎవరు భార్యను ఎవరు కొట్టరు.
ఇప్పుడు నీ బాధ ఏంటిది? నీ బాధ ఏంటిది?
ఇప్పుడు నువ్వు నేను పోయేదాన్ని మరీ రెచ్చగొట్టినావు. చక్కగా పోయి టిఫిన్ తీసుకొని ఇచ్చి దాన్ని పట్టుకొని రాపో. నడు, ఎంటికలు పట్టుకొని రాపో.
సరేది సరేది, నవ్యలోకి ఇచ్చేస్తా,
ఏదో తేడాగా ఉందేంటి?
నవ్యలోకి ఇచ్చేస్తా. ఇంకేంది?
నవ్వే నీవు అనుకో ఎంటికలు.
నవ్య గిన్నె కదా ఇది, నవ్య గిన్నె కదా. ప్రాంక్ ఎత్తా అంటే ఇచ్చేది గిన్నె, నవ్యకి ఇచ్చేస్తా. ఇంకేంది?
కోయారే కోయ్ కోయ్ కోయా,
అనే ఇది పద్ధతే నానే? ఆ? చెప్పు, ఇది గిన్నె కాడ గింత ప్రాంక్ చేస్తారని నిజం అనుకుంటే ఆ 15,000 ముంచెడు ఎంటికలు బాధ లాభపడ్డది అనుకుని మస్తు బాధ.
పైనుండి అప్పటి నుండి చూస్తుంది చూడు, నవ్వింది చూడు అక్కడ, అప్పటి నుండి చూస్తుంది. ఓ బా, దెబ్బ తాకే చేసినందుకు అది.
అబ్బా, అంత బెదిరిత్తి నిన్ను, అంతగానో బెదిరిత్తి.
తీసుకో, వెనక్కి తీసుకో మరి, వెనక్కి తీసుకో.
ఆ? తీసుకున్నావు. ఆ?
చూసారు కదా వీడియో, మంచిగా ఉందా? మంచిగా ఒరిపించిన రజితని కొద్దిసేపు దాకా ఒర్రింది. ఎంటికలు అంటే అంత పిచ్చి ఈమెకు. ఏంటంటే ఆ ఎంటికలు ఇచ్చి, అంటే ఏమైనా బోలు కొనదట, ఇచ్చి పైసలు తీసుకొచ్చుకుంటుందట. పావు కిలో ఎంటికలు అంటే నిజంగా మస్తు రేటు ఉంటుంది పావు కిలో ఎంటికలు అంటే. ఫస్ట్ నుండి అట్నే దాచిపెట్టుకుంది. ఇప్పటివరకు ఎన్ని బోళ్ళు వచ్చినా ఎవ్వచ్చినా అస్సలు అమ్మలేదు, అట్నే దాచిపెట్టుకుంది. ఇప్పుడు అమ్మినా సరికి అంత సీరియస్ అయింది అది. Like, share, subscribe. Bye bye చెప్పు, బాయ్ చెప్పు. <laughs> గుడ్.